ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Pramod ఇంటికి డీజీపీ శివధర్ రెడ్డి వెళ్లారు. ప్రమోద్ కుటుంబ సభ్యులకు ఆయన పరామర్శించడం జరిగింది. ఆర్థిక సాయంతో పాటు మూడు వందల గజాల ఇంటి స్థలం డాక్యుమెంట్స్ అయితే అప్పగించడం జరిగింది. ఆ కుటుంబానికి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇస్తామంటూ కూడా ఆయన ప్రకటన చేశారు. ప్రమోద్ కుటుంబానికి అండగా ఉంటామంటూ కూడా ఆయన హామీ ఇవ్వడం జరిగింది. నిజామాబాద్లో నిందితుడు రియాజ్ చేతిలో హత్యకు గురైన ప్రమోద్ కుటుంబాన్ని పోలీసులు ఉన్నతాధికారులు పరామర్శించడం జరిగింది. రియాజ్ ఎన్కౌంటర్ తర్వాత ఆమె ఇంటికొచ్చి మాట్లాడారు. డీజీపీ శివధర్ రెడ్డితో పాటు IT Chandrasekhar Reddy అలాగే సిపి సాయి చైతన్య పరామర్శించడం జరిగింది. కానిస్టేబుల్ ప్రమోద్ భార్యకు ధైర్యం చెప్పి కోటి రూపాయల వరకు ఆర్థిక సహాయం చెక్కుతో పాటు మూడు వందల గజాల ఇంటి స్థలానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా డీజీపీ అందజేయడం జరిగింది. అలాగే కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇస్తామంటూ కూడా ప్రకటన చేయడం జరిగింది. డీజీపీ శివధర్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ రియాజ్ను పట్టుకోవడంలో పోలీసులకు సహకరించి గాయపడ్డ ఆసిఫ్కు యాభై వేల రూపాయల రివార్డ్ అందించామన్నారు. కానిస్టేబుల్ ప్రమోద్ కుటుంబానికి కోటి రూపాయల ఎక్స్గ్రేషియా, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పిస్తున్నట్లు కూడా ఆయన చెప్పడం జరిగింది. రియాజ్ ఎన్కౌంటర్పై విచారణకు ఆదేశించామని డీఎస్పీ స్థాయి అధికారితో విచారణ చేయిస్తున్నట్లు కూడా ఆయన చెప్పడం జరిగింది. తెలంగాణలో అరవై ఐదు మంది మావోయిస్టులు అజ్ఞాతంలో ఉన్నారని, వారందరూ జనజీవన స్రవంతిలోకి రావాలని డీజీపీ శివధర్ రెడ్డి పిలుపునివ్వడం జరిగింది. ఈ సందర్భంగా కానిస్టేబుల్ ప్రమోద్ భార్య మాట్లాడుతూ కూడా డీజీపీ సార్ తమ కుటుంబానికి భరోసా ఇచ్చారని అన్నారు. ఏ సమయంలో ఎలాంటి కష్టం వచ్చినా కూడా ఆదుకుంటామని తెలంగాణ ప్రభుత్వంకు ఆమె ప్రత్యేక ధన్యవాదాలు కూడా చెప్పారు. నా భర్త లేని లోటు తీర్చలేరు, కానీ మా కుటుంబానికి జరిగినట్లు మరో కుటుంబానికి జరగకుండా టాస్క్కు వెళ్లేటప్పుడు పోలీసులకు వెపన్స్ కల్పించాలని కూడా ఈ సందర్భంగా ప్రమోద్ భార్య విన్నవించారు.
డీజీపీ సార్ వచ్చి మాకు ఏ టైంలో ఏ హెల్ప్ కావాలన్నా పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం అండగా ఉంటుంది, మేము భరోసాగా ఉంటాం నీ పిల్లలకి, నీకు ఏ టైంలో ఏ సహాయం కావాలన్నా మేము భరోసా అంటే హెల్ప్ చేస్తాం అన్నట్టు చెప్పారు సార్.
మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
దానికి హ్యాపీగానే ఉన్నాం సార్. కాకపోతే ఏంటంటే నా భర్త మాత్రం లేని లోటు నాకు ఎవరు తీర్చలేరు సార్. దాన్ని డీజీపీ భరోసా ఇచ్చినందుకు thank you sir Telangana ప్రభుత్వానికి, C M sir, D G P sir, C P సార్కి.